మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు మన హృదయాలు వెలిగించే మాటలు దేవుడు ఎక్కువనే తీసుకొని మన ఎత్తుకొచ్చున్నాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం, మనం ధ్యానిద్దాం. దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి సహోదరుని సహోదరిని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి నిద్ర, ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే గొప్ప ధన్యత భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో, నింపాలనుకుంటున్నాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకొని రోజంతా దేవుని మాటలతో మనం జీవిస్తూ బ్రతికేద్దాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే 2 రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తన మనసు కలిగి యెహోవా సన్నిధిన దీనత్వము కలిగి ఉండాలంట. దేవుని పిల్లలు, దీనత్వము కలిగి ఉండాలి. నేను చెప్పిన మాటలను విని అని మనం కూడా చూడండి కుటుంబంలో అంటుంటాం బిడ్డలు, ఒరే నాయన నేను చెప్పిన మాట వింటే నువ్వు బాగుపడతావురా, నీకు నచ్చినట్టు పోమాకురా, నువ్వు నచ్చినట్టు చేయమాకు, నీకు తెలియదు కదా అని అంటుంటాం పిల్లల్ని. నాకు అన్నీ తెలుసు అమ్మంటే ఏం తెలుసు నీకు చెప్పురా అని చెప్పేసి మనం అడిగినప్పుడు వాడి దగ్గర సమాధానం ఉండదు, సరైన అవగాహన లేకుండా పొంతన లేకుండా మాట్లాడుతుంటాడు. ఆ మాటలన్నీ విన్నప్పుడు నీకు తెలియదు నాన్న, అందుకనే నీకు చెప్తున్నాను రా, నేను నా మాటలు వినరా అని చెప్పేసి దేవుని పిల్లరా, పెద్దవారిగా మనం చిన్నపిల్లలను బతిమలాడుతుంటాం, చెప్పుతుంటాం, ఎలా నడవాలా, ఎలా మాట్లాడాలా, ఎలా తినాలా అని చెప్పేసి ప్రతిదీ చిన్నపిల్లలకి మనం చెప్తూ ఉంటాం. దేవుని పిల్లరా, ఎదుటివారు మాట్లాడినప్పుడు కఠినంగా మాట్లాడుకో, చిన్న పెద్ద లేకుండా మాట్లాడి వారి మీద తిరగబడమాకు, నీ ఆవశ్యను నువ్వు తగ్గించుకోవద్దు అని చెప్పేసి దేవుని పిల్లరా మన చిన్నపిల్లలకు కానీ తెలియని వారికి ఇలాగ చెప్పి మాట్లాడుతుంటాం. దేవుడు కూడా మనతో ఒక మాట చెప్తున్నాడు, ఏంటో తెలుసా? నేను చెప్పిన మాట నీవు ఆలకించాల. అంటే చెప్పిన మాట నువ్వు చక్కగా ఆలకిస్తే నీకేమొచ్చింది? మెత్తని హృదయం వచ్చింది అంట. మెత్తని హృదయం అంటే దేవుని పిల్లరా, దేవుని మాటల మీద తిరగబడకుండా, దేవుని సృష్టి మీద తిరగబడకుండా, దేవుని పిల్లల మీద నువ్వు తిరగబడకుండా మెత్తని హృదయం వస్తుందంట దేవుని పిల్లలు. మెత్తని హృదయం అంటే దేవుని పిల్లరా నెమ్మదిగా ఉండటం. చాలామంది చూడండి మాట్లాడుతూ ఉగ్రులైపోతారు. మాట్లాడుతూ ఉగ్రులైపోయి ఆ ఉగ్రత్వంలో ఏమొచ్చిద్దంటే బీపీ, షుగరు గబాల చెయ్యెత్తి కొట్టే అవకాశం ఉంటుంది. ఆ ఉగ్రతలోనే గాబాల ఎదుటి వాళ్ళని దూషణ మాటలు మాట్లాడతాం. ఆ ఉగ్రత కలిగిన రోషంలోనే కాలు ఎత్తే అవకాశం ఉంటుంది, చేతికి ఏది దొరికితే అది తీసుకొని కొట్టే అవకాశం ఉంటుంది. అదే మెత్తటి హృదయం కలిగిన వాడు దూషించగలడా? కొట్టగలడా? కాలెత్తగలడా? చేతిలో ఏదుంటే అది తీసుకుని ఎదుటి మనిషిని కొట్టగలడా? దేవుని పిల్లరా, కొట్టలేడు. అందుకని దేవుడు ఏమన్నాడంటే, నేను చెప్పిన మాట నువ్వు ఆలకించి నాయన, ఆలకించు. ఆలకిస్తే నీకేమైందంట? మెత్తని మనసు వచ్చేసిద్ది నాయన, మెత్తని మనసు వచ్చేసిద్ది. మెత్తని మనసు నొందిన వాడవై యెహోవా సన్నిధిలో దీనత్వము చూపగలుగుతావు. అంటే దీనత్వం అనే స్వభావం కూడా నీకు ఉంటుందని. అంటే మెత్తని హృదయము, దీనత్వము కలిగిన స్వభావం మనకు రావాలంటేనంట ఆయన మాటలు మనమంట వినాలంట దేవుని పిల్లరా. ఈ మెత్తని హృదయం, దీనత్వ కలిగిన స్వభావం ఉంటే చాలామందికి దేవుని పిల్లరా షుగర్లు, బీపీలు, అల్సర్లు ఇలాంటి వ్యాధుల నుంచి కూడా మనం చాలా దూరంగా ఉంటాం దేవుని పిల్లలు, చాలా దూరం అవుతాం తెలుసా మీకు. అందుకనే దేవుని యెహోవా మాటలు విని మెత్తని హృదయం కలిగిన వారై దీనత్వము కలిగి ఆయన సన్నిధానంలో గడిపే విధంగా భూమి మీద ఉన్న బిడ్డలందరూ ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వు చెప్పిన మాటలు మేము వినినైనా మెత్తని హృదయము దీనత్వము కలిగి భూమి మీద బ్రతుకుతూ తండ్రి, ఎంతమంది అయితే భయంకరమైన షుగరు, బీపీ, అలసరునైనా నెమ్మది లేకుండా రోషము కలిగిన వారైనా తండ్రి మాటలాడి ఇలాంటి వ్యాధులకు ఎంతమంది అయితే గురి అయి ఉన్నారో తండ్రి, అట్టి బిడ్డలతో మీరు మాట్లాడి తండ్రి, మెత్తని హృదయము నా తండ్రి వారు కలిగిన వారయ్యమన తండ్రి, నీ సన్నిధానంలో గడిపి భయంకరమైన వ్యాధుల నుంచి బిడ్డలు విడుదల కలిగి నీ వైపు తిరిగి భాగ్యమను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.